హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అందించారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఆ శుభవార్త ఏంటంటే, మహాలక్ష్మి అనే పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయబోతున్నారు. మరి ఏ రోజు యొక్క అమౌంట్ అనేది మహిళల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కాంగ్రెస్ ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం, అలానే ఐదు వందలకే ఎల్పిజి గ్యాస్ ఇవ్వాలని ఉంది. రైతు భరోసా కింద రైతులకు ఎకరాకు పదిహేను వేలు, కూలీలకు పన్నెండు వేలు ఇవ్వాలి. ఇక అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద అర్హులైన ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తానని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇందిరమ్మ ఇల్లు పథకం కింద ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలం ఇస్తానని హామీ ఇచ్చింది. ఈ పథకాలను కూడా అమలు చేయాల్సి ఉంది. యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, అలానే ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ చేయూత పథకం కింద వృద్ధులకు పెన్షన్ వచ్చేసి నెలకు నాలుగు వేలకు పెంపు, వీటిని కూడా రేవంత్ సర్కార్ చేయాల్సి ఉంది. అయితే ఇందులో రెండు పథకాలను అతి త్వరలోనే ప్రారంభించబోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వారు. పేద మహిళలకు రెండు వేల ఐదు వందల సాయంతో పాటు ఐదు వందలకే ఎల్పిజి గ్యాస్ పథకాలను ఫిబ్రవరి రెండో వారంలో అయితే ప్రారంభించాలని యోచిస్తున్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇటీవలే అభయహస్తం దరఖాస్తు ఫామ్ను తీసుకున్నారు. ప్రస్తుతం ఇది ప్రాసెసింగ్ దశలో ఉంది. ఆ దరఖాస్తులను పరిశీలించి అర్హులను గుర్తించనున్నారు. అనంతరం ఈ పథకాలు అమలు చేస్తామని సమాచారం. త్వరలో లోక్సభ ఎన్నికలు ఉండడంతో ఆ షెడ్యూల్ వచ్చేలోపే ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని భావిస్తుందట. మిగిలిన పథకాలను కూడా వంద రోజుల్లోపు అమలు చేస్తానని రిపబ్లిక్ డే ప్రసంగంలోనూ గవర్నర్ చెప్పారు. ఈ నేపథ్యంలో మార్చిలోపు అన్ని పథకాలు అమలు చేయవచ్చని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి.